Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో
చెప్పురెడ్డి చెప్తే కదా లోపల లేదు. చెప్తే కదా ఆడ ఫోన్ నెంబర్ అంటే చెప్పు.
పళ్ళు ఉన్నాయా దూడలు? ఎన్ని పళ్ళు?
పండ్లేలా
రెండు పళ్ళ పళ్ళ. ఏం చెప్పిన రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి రెండు పూర పాల పళ్ళ వరుస. నెంబర్ చెప్పండి మీది.
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది డెబ్బై తొమ్మిది ఇరవై ఐదు నలభై ఆరు డెబ్బై ఆరు.
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది ఇరవై ఐదు నలభై ఆరు లాస్ట్ డెబ్బై. ఎక్కడి నుంచి వచ్చారు?
ఏనుగు వల.
ఏనుగు వాళ్ళ వాసిస్తారు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ విధంగా కనిపిస్తున్నాయి రెండు కూడా పాల పళ్ళ దూడలు. ప్రస్తుతానికి హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి. గాను ఏమన్నా పళ్ళు ఉన్నాయనా?
పదహారు
రెండు పాల పళ్ళ దూడలు. ఏం చెప్పిన రేటు?
డెబ్బై ఇలా లక్ష ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఏనుగు వల.
ఈ రెండు జతలు ఒకరివేనా? ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు నెంబర్ సేకరించాం కదా, ఆ జత కానివ్వండి ఈ జత కానివ్వండి, రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. రైతు సోదరులు వచ్చి సింగిల్ సింగిల్ కూడా ఇస్తారు. ఎట్లా అంటే మరి వాళ్ళ వ్యాపారస్తులు కదా. ఏం చెప్పిన రేటు?
లక్ష ముప్పై ఐదు ముప్పై ఐదు
ఒకటి ముప్పై ఐదు, వన్ లాక్ థర్టీ ఫైవ్ thousand, లక్ష ముప్పై ఐదు వేలకు చెప్తున్నారు. పళ్ళు
ఇది రెండోదే, ఇది వేసలేదు.
ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళు. భరోసా బాగున్నాయి దూడలు గెలాలు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? ఎస్ నాగలాపురమా? ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. జబర్దస్త్ నువ్వు.
రామ్లా ఈ మా బామార్దలు అడుగుతామండ్రి.
ఏం చెప్పినా నీ కాడే?
ఒకటి అరవై ఐదు.
One lakh sixty five thousand, లక్ష అరవై ఐదు వేలు కాను. పళ్ళు రెండు పాల పళ్ళ, బిగ్ సైజ్ దూడలు, పాల పాల వరుసట.
పల్లె
ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. సాగినాయనా దూడలు?
సాగినాయి రెండు పక్కల ఎక్కడ పోతా గ్యారంటీ.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పండి మీది. రెండు జతలు ఒకరువేనా? సపరేటా? సపరేట్.
తొంభై ఎనిమిది డబల్ ఆరు ఎనిమిది డబల్ ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
తొంభై ఎనిమిది డబల్ ఆరు యాభై మూడు ఎనభై రెండు లాస్ట్ నలభై. ఒకటి నలభై ఐదా? పళ్ళు పళ్ళు రెండు, ఒకటి నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు. ఈ కాడి కానివ్వండి. అలానే ఇవేం చెప్పినానా? ఇవేం చెప్పినా? ఒకటి తొంభై, వన్ లాక్ నైంటీ థౌసండ్, లక్ష తొంభై వేలు కానీ. పళ్ళు ఒక రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. భరోసా వానా ఇవే? ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్పండి.
నెంబర్ చెప్పండి.
ఎనభై ఏడు తొంభై పదమూడు సున్నా ఎనిమిది తొంభై ఏడు.
ఎనభై ఏడు తొంభై పదమూడు సున్నా ఎనిమిది లాస్ట్ తొంభై ఏడు. ఈ రెండు జతలు ఏ జతలు వచ్చినా నేరుగా మాట్లాడు అంటారు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ ఇవి ఏం చెప్పిన rate?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు గాను. పళ్ళు ఇవి ఎన్ని పళ్ళు?
పళ్ళ ఇలా
రెండు పళ్ళ పళ్ళ ఒకటి పాల పళ్ళు, ఒక రెండు పళ్ళు. అవేం చెప్పినారు?
అది ఒకటి ఇరవై.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు కాను. అవి పళ్ళు రెండు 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 ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఒకటి.
మన మూతి వాసస్సులు, నందవరం మండలం, కర్నూలు.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది డెబ్బై ఆరు సున్నా ఒకటి నలభై రెండు.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది డెబ్బై ఆరు సున్నా ఒకటి లాస్ట్ నలభై రెండు. రైట్. బిగ్ సైజులో ఉన్నటువంటి సేద్య పేదలకు చెప్పినాను కాడి One lakh fifty five thousand, లక్ష యాభై ఐదు వేలుగా చెప్తున్నారు.
ఒకటి యాభై ఐదు.
గెలల భరోసా బాగున్నాయా?
భరోసా గ్యారెంటీ రెండు.
ఎక్కడి నుంచి వచ్చానా? మోగితే వాళ్ళు. Nine three eight one two eight zero seven last two four.
Eight one two eight zero seven
ఏనా పళ్ళు?
నాలుగు పనులు ఉన్నాయి.
రెండు నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
ఒకటి యాభై చెప్పినాము.
ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలు చెప్తున్నారు. మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నాయి కదా దూడలు అయితే. ముర్రలు ఉన్నాయి కాయలతో, కాయలతో ఉన్నాయి, కాయలతో. భరోసా బాగున్నాయా?
గెలం భరోసా బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
కంపాడు.
కంపాడు వాసిస్తారు, పెద్దకడబూరు మండలం, కర్నూలు.
అరవై మూడు సున్నా ఐదు నలభై తొమ్మిది యాభై
అరవై మూడు సున్నా ఐదు నలభై తొంభై ఎనిమిది లాస్ట్ యాభై ఒకటి. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. పర్లే ఫ్రెండ్స్, మరి ఈ వారము మార్కెట్ విషయానికి వస్తే ఒంగోలు జాతి కోడల రేట్ల వివరాల్లోకి వెళ్తే దూడసం బాగా వచ్చాయనే చెప్పుకోవచ్చు. ఇంతకుముందు వివరాలు సేకరించినట్టు ఇవి.
ఏది?
ఏనా పళ్ళు ఉందా? ఇదే
నాలుగు ఉన్నాడు.
నాలుగు పళ్ళలో ఉంది. ఏం చెప్పిన రేటు?
తొంభై ఐదు చెప్పు.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలకు చెప్తున్నారు. చేద్దానికి ఏ పక్క వస్తుంది అనేది?
ఇద్దరికి.
రెండు పక్కల గ్యారంటీనా?
రెండు పక్కల గ్యారంటీ పోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు? లక్ష్మారి వాసెసలు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా.
Seven nine eight nine zero one
Seven nine eight nine zero one last four two four సెవెనా?
four seven.
ఓకేనా. ఈ విధంగా కనిపిస్తుంది, నేరుగా మాట ఫ్రెండ్స్. మరి దాదాపు అయితే మన ఒంగోలు సరుకు చాలా తక్కువ వస్తుండే ఈ వారం. మరి జాతర రేటను కూడా చాలా వచ్చింది, బేరాలు పెట్టినారు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళు ఉన్నాయా?
పళ్ళునా ఇది రెండు, ఇది రెండు.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి rate?
ఒకటి ఇరవై చెప్పినా మనం.
One lakh twenty thousand friends. మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. వాయబు భరోసా బాగున్నాయా దూడలు?
బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
గనేకల్.
గణేకల్ వాసిస్తులు. అదనే మండలం, మన కర్నూలు జిల్లా.
ఆదోని, ఆదోని.
నెంబర్ చెప్పండి మీది.
ఎనభై ఆరు డబల్ ఎనిమిది డబల్ ఎనిమిది తొంభై ఐదు జీరో ఆరు జీరో ఆరు.
ఎనభై ఆరు డబల్ ఎనిమిది తొంభై ఐదు జీరో జీరో ఆరు లాస్ట్. ఒకవేళ రైతు సోదరులు వచ్చి ఇదొకటి సింగిల్ మాట్లాడుకునే అవకాశం ఉందా? నచ్చేటట్టు అది కూడా మాట్లాడుకోవచ్చు. అవునా? తొంభై వేలు సేల్ అయిపోయాయి సీతపై కోడలు. మీవేనా దూడలు?
పనులు
పలపళ్ళు. ఏం చెప్పిన రేటు?
తొంభై ఐదు చెప్పిన.
నైంటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్. మరి రెండు కూడా పాలపాల వరుసలో ఉన్నాయి. తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా.
సాగినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మొగతి.
మొగితి వాసెస్. నెంబర్ వస్తుందా?
వస్తుంది.
చెప్పు.
Nine seven zero zero one zero five four nine four three.
Nine seven zero zero one zero five four nine four three right. Hello, ఇవేం చెప్పినా కాడి?
ఒకటి ముప్పై చెప్పాను.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. కలిపినాయి.
కడాల మలుపులో బుద్ధి పుట్టిన కాడ కట్టుకున్నా, పొడిచేది లేదు, తన్నేది లేదు.
భరోసా బాగున్నాయా సేద్యాలకి? అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు? గుడికల వాసేస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా.
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా లాస్ట్ అరవై ఒకటి అట. ఈ విధంగా కనిపిస్తున్నా, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి వారం పోయిన వారంతో పోల్చుకుంటే కానీ అంతకుముందు వారంతో పోల్చుకుంటే కానీ పర్లేదు, ఒంగోలు సార్ బాగానే వచ్చిందనే చెప్పుకోవచ్చు. ఎవరికైనా జతనేస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఒంగోలు దూడలు సంబంధించి సపరేట్గా ఈ వీడియో చేయడం జరిగింది. మన రైతు సోదరులు అడిగిన మేరకు మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.